అన్నగారు నమస్తే, మీ పేరన్నా?
నా పేరు పెద్దిరాజు అండి.
అన్నగారు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. అయినా 2 నెలల్లోనే పరిపాలన ఏ రకంగా ఉంది?
పరిపాలన ఏ రకంగా ఉన్నదన్నది సామాన్య మానవుల కన్నా మీడియా మిత్రులకే ముందు బాగా అర్థమవుద్ది. ఎందుకంటే గత 5 సంవత్సరాలు ప్రభుత్వాన్ని చూశారు. ఇప్పుడు ఈ 2 నెలల్లో ఏం జరిగిందనేది అర్థం చేసుకుంటే దాన్ని బట్టి మీకే ట్రాలీ చేసుకుంటే అర్థమవుద్ది. ఇంక మేము చెప్పేది ఏముంటుంది దాంట్లో?
అన్నగారు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజల కోసం ఎంత మంచి పనులు చేస్తుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఆంధ్రలో అరాచకాలు పెరిగిపోతాయని చెప్పి ధర్నాలు చేస్తూ ఉన్నాడు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇప్పుడు అమ్మ పెట్ట పెట్టదో అడుక్కు తిన్నవదు అన్నట్టు ఆయన చేయలేదు, చేసేవాళ్ళని చేయనివారు. బురద చల్లాలిగా ఏదో ఒకటి, ఏది బురద చల్లపోతే ఎలాగా? ఏదో ఒకటి జనాలు మభ్య పెట్టి మాయ మాటలు చెప్పాలి అంతే. అసెంబ్లీకి వెళ్తే మాట్లాడే ధైర్యం లేక ఢిల్లీకి వెళ్ళి అక్కడ పబ్బం గడుపుతున్నారు అంతే. కేసులకు భయపడి అక్కడైనా మోడీ గారు కాలు పట్టుకుందామని, అంతకుమించి చేసేది ఏం లేదు ఇక్కడ.
రా అసెంబ్లీకి రా చర్చించుకుందామని చెప్పి మన టీడీపీ నాయక కార్యకర్తలు అందరూ మాట్లాడుతూ ఉంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రం అసెంబ్లీకి రావట్లేదు. ఎందుకంటారు అసలు, ఎందుకు రావట్లేదు మాట్లాడడానికి?
అప్పుడు వాళ్ళు మంచి చేసి ఉంటే చెప్పుకోవడానికి ఇక్కడ ఉండేదన్న, వాళ్ళు ధైర్యంగా చెప్పగలిగారు, చెప్పేవారు. ఇప్పుడు చేయలేదు కాబట్టి ఇక్కడ ఉంటే వీళ్ళు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేక రాలేక అటు ఇటు తిరుగుతున్నారు, కాలయాపన చేస్తున్నారు అంతే.
అన్నా, చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశారు గత ప్రభుత్వంలో. వైఎస్ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్లు మొత్తం తీశారు. మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేస్తున్నారు. ప్రతి ఆ పేదవాడి ఆకలి తీర్చి అన్నా క్యాంటీన్లు పెట్టడంపై మీ అభిప్రాయం?
అన్న క్యాంటీన్ అనేది ఒక అద్భుతం, దాన్ని ఎవరో వేరేగా సందేశిస్తాకే నో డౌట్. ఎందుకంటే ఇప్పుడు 5 రూపాయలకి భోజనం ఎక్కడ దొరుకుద్ది? ఒక టీ రాట్లా. అలాంటిది 5 రూపాయలకి కడుపు నిండా భోజనం పెట్టే దేవుళ్ళు లాంటి చంద్రబాబు నాయుడు పెట్టిన క్యాంటీన్లు తీసేసి మీరు ఏం సాధిద్దామని క్యాంటీన్లు తీసేశారు? ఇప్పుడు ఉన్నవాడు ఉంటాడు, లేనివాడు ఉంటాడు. ఇప్పుడు లేనివాడు 5 రూపాయలు ఇచ్చి అయ్యని తింటాడు కదా, వాళ్ళు పట్టకొట్టారు కదా మీరు తీసేసి, దానివల్ల ఉపయోగం ఏముంది? ఈయన చేసిందే కరెక్ట్.
అన్నగారు, మన దెందులూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి చింతమనేని ప్రభాకర్ గారిపై మీ అభిప్రాయం?
ఆయన గురించి చెప్పడానికి ఏముండదండి, ఏదైనా చేయాలంటే ఆయన తర్వాతే అనుకున్నాడంటే అది అయ్యేదాకా నిద్రపట్టాడు ఆయన.
అన్నగారు, చంద్రబాబు గారికి ఉన్న క్రేజు, పవన్ కళ్యాణ్ గారికి ఉన్న క్రేజు, అంత క్రేజు చింతమనేని ప్రభాకర్ గారు నెక్స్ట్ ఎవరైనా ఉన్నారంటే ఎమ్మెల్యే పరంగా అంత క్రేజ్ ఎలా వచ్చిందంటారు ఆయనకి అసలు?
ఆయన చేసే మంచి పనుల వల్ల ఆయనకు వస్తుంది. ఒక మనిషికి ఒక పేరు రావాలంటే అయితే మంచి అయినా చేయాలి, చెడైనా చేయాలి, అప్పుడు ఆయన పబ్లిసిటీ అవుతాడు. అలాగే మా ఎమ్మెల్యే గారు ఫస్ట్ ఫస్ట్ వెళ్ళంగానే నీకు సమస్య ఏంటని అడగడు, ముందు టిఫిన్ తాగు, టిఫిన్ తిను, టీ తాగు, తర్వాత సమస్య చెప్పు. నీకు ఆ సమస్య అయ్యేదాకా వెంటనే ఫోన్ చేపిస్తాడు ఆయన. నువ్వే సమస్య మీద వెళ్తే ఐదు గారికి వెంటనే ఫోన్ చేపించి ఆయన రెస్పాన్స్ అయ్యి మన సమస్యలు తీరుతాడు. అందువల్ల ఆయన పబ్లిక్లో అంత ఇదయ్యాడు.
అన్నగారు, ఇది నేను కొంతమందిని అడిగి తెలుసుకున్న విషయం. చింతమనేని ప్రభాకర్ గారి దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా ఏ పనైనా అవుద్దంట. అది నా పార్టీ వాడ బయట పార్టీ వాడని చూడడం, ఖచ్చితంగా కస్టమర్ వెళ్తే ఖచ్చితంగా ఆ పని చేసి చేపిస్తాడంట. అది ఎంతవరకు నిజం అంటారు?
100కు 100% నిజం. అది పని చేపిస్తారు చేయరు అనేది మీడియా మిత్రులకి బాగా అర్థమవుద్ది. ముందు వాళ్ళు అర్థం చేసుకుంటే జనాలకు అర్థమైపోయినట్టే. కవరింగ్ అంతా మీటర్ మీ దగ్గరే ఉంటుంది కదా స్విచ్. మేము చెప్పింది చెప్పినట్టు మీరు మీడియాలో వదిలేరనుకో, అసలు ఎవరో ఏంటి అనేది తెలుస్తుంది. మీరు దాంట్లో బిట్లు కట్ చేసేస్తే అది మనం ఏం చేయలేం.